ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఇక్కడ విచ్చేసినటువంటి ఈ పిల్లలు అంటే మానసిక వికలాంగులు ఈ ప్రీవియస్ ఇయర్లో వచ్చేసి 10th pass అవడం అయింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు ఏమంటున్నారంటే ఈ పిల్లల్ని మా కాలేజీలో ఇంటర్మీడియట్ జాయిన్ చేసుకోమంటున్నారు. అదే ఈ పిల్లలు అంటే ఇదే పిల్లలు మరి ఇంకా లేడీస్ వాళ్ళు ఇక్కడ ఇంకా 10th pass అయిన పిల్లల్ని ఈరోజు అక్కడ గర్ల్స్ అంటే మన యొక్క గర్ల్స్ కాలేజీలో ఇంటర్మీడియట్కి జాయిన్ కూడా ఇంక చేసుకున్నారు. మరి ఈ పిల్లలకు కూడా అదే అవకాశం కల్పించాలని నేను పత్రికా ముఖంగా ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యం అయితేనేమి మిగతా అధికార సిబ్బందిని కూడా నేను ఇక్కడ నుంచి కోరడం అయింది మా యొక్క డిఈఎఫ్ ద్వారా. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు ఏమంటున్నారంటే ఈ పిల్లలతో మిగతా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వీళ్ళ యొక్క ఎడ్యుకేషన్ చాలా మాకు ఇంకా కష్టతరం అవుతుంది అంటున్నారు. నాను ఉన్నతాధికారులకు సంబంధించినటువంటి నివేదిక పంపించి వాళ్ళ ద్వారా ఓకే అంటేనే నేను చేర్చుకుంటాను అంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వికలాంగులకి సమాన హక్కులు, సమానమైనటువంటి చట్టాల క్రింద వీళ్ళకి ఇక్కడ అడ్మిషన్లు ఇవ్వాలని చెప్పి మేము డిఈఎఫ్ ద్వారా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు, రాష్ట్ర డిఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.